ఇలాంటి అంతఃశత్రువుల నివారణకు, మనలో ఉండే అంతఃశత్రువుల నివారణకు ఈ స్తోత్రాన్ని జపించుకోవడం, ప్రతిరోజు వినడం చాలా మంచి సత్ఫలితాన్ని ఇస్తుంది. శ్రీ గురుగణేశారదాభ్యో నమః. హనుమన్నంజనేశం మహాబలపరాక్రమ లోలల్లాంగూలపాతేన ధర్మారాతీన్ నిపాతయ. మర్కటాధిప మార్తాండ మండలగ్రాసకారకాలోలాంగూలపాతేన ధర్మారాతీన్ నిపాతయ. అక్షక్షపణ పింగాక్ష ద్వితీయాసుక్షయంకర లోలల్లాంగూలపాతేన ధర్మారాతీన్ నిపాతయ. రుద్రావతార సంసార దుఃఖభారాపహారక లోలల్లాంగూలపాతేన మమారాతీన్ నిపాతయ. శ్రీరామచరణాంభోజ మధుపాయిత మానస లోలల్లాంగూలపాతేన మమారాతీన్ నిపాతయ. వాలి ప్రమథనక్లాంత సుగ్రీవోన్మోచన ప్రభో లోలల్లాంగూలపాతేన మమారాతీన్ నిపాతయ. సీతా విరహవారాసి భగ్న సీతేశ తారక లోలల్లాంగూలపాతేన మమారాతీన్ నిపాతయ. రక్షోరాజ ప్రతాపాగ్ని దహ్యమాన జగద్వన లోలల్లాంగూలపాతేన మమారాతీన్ నిపాతయ. గ్రస్తాశేష జగత్స్వాస్థ్య రాక్షసాంబోధి మందర లోలల్లాంగూలపాతేన మమారాతీన్ నిపాతయ. పుష్పగుచ్ఛ స్ఫురద్వీర జగద్దగ్ధారి పత్తన లోలల్లాంగూలపాతేన మమారాతీన్ నిపాతయ. జగన్మనో దురుల్లంఘ్య వారావార విలంఘన లోలల్లాంగూలపాతేన మమారాతీన్ నిపాతయ. స్మృతమాత్ర సమస్తేష్టపూరక ప్రణత ప్రియా లోలల్లాంగూలపాతేన మమారాతీన్ నిపాతయ. రాత్రించరతమో రాత్రి కృంతనైక వికృంతన కృంతనైక వికర్తన లోలల్లాంగూలపాదేన మమారాతీన్ నిపాతయ. జానక్యా జానకీ జానే ప్రేమపాత్ర పరంతప లోలల్లాంగూలపాతేన మమారాతీన్ నిపాతయ. భీమాదిక మహావీర వీరావేశావతారక లోలల్లాంగూలపాతేన మమారాతీన్ నిపాతయ. వైదేహీ విరహక్లాంత రామరోషైక విగ్రహ లోలల్లాంగూలపాతేన మమారాతీన్ నిపాతయ. వజ్రాంగనకదముస్త్రేశ వజ్రి వజ్రావగుంఠన లోలల్లాంగూలపాతేన మమారాతీన్ నిపాతయ. అఖర్వ గర్వ గంధర్వ పర్వతోద్భేదన స్వర లోలల్లాంగూలపాతేన మమారాతీన్ నిపాతయ. లక్ష్మణ ప్రాణ సంత్రాణ త్రాత తీక్ష్ణకరాన్వయ లోలల్లాంగూలపాతేన మమారాతీన్ నిపాతయ. రామాది విప్రయోగార్థ భరతాద్యార్తినాశన లోలల్లాంగూలపాతేన మమారాతీన్ నిపాతయ. ద్రోణాచల సముక్షేప సముక్షిప్తారి వైభవ లోలల్లాంగూలపాతేన మమారాతీన్ నిపాతయ. సీతాశీర్వాద సంపన్న సమస్తావయవాక్షత లోలల్లాంగూలపాతేన మమారాతీన్ నిపాతయ. ఇత్యేవమశ్వత్థతలోపవిష్టశత్రుంజయన్నామ పఠేత్ స్వయం యః సశీఘ్రమేవాస్త సమస్త శత్రుః ప్రమోదతే మారుతజ ప్రసాదాత్. ఇది హనుమత్ లాంగూలాస్త్ర స్తోత్రం.